నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం అండి. పోలవరం నియోజకవర్గంలో ఏదైతే నిన్న జరిగినటువంటి సంఘటన ఉందో, మా బుట్టాయిగూడెం మండలం మర్లగూడానికి సంబంధించి సంకురమ్మ, ఇంటి పేరు తాటి సంకురమ్మ అనేటువంటి ఒక మహిళ సౌదీలో చిక్కుకొని నిన్న వాట్సాప్లో ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. నేను ఇక్కడ ఇబ్బందులు పడుతున్నాను, నన్ను ఇక్కడ నుంచి రక్షించి బయటకు తీసుకెళ్ళమని ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. దానికి ఆ గ్రామస్తులు మాకు ఇంటిమేషన్ చేయడం జరిగింది. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈమెని తీసుకెళ్ళినటువంటి వ్యక్తి ఉన్నారో ఆయనతో డైరెక్ట్గా మాట్లాడి వెంటనే ఆయన్ని మన దేశానికి రప్పించేటువంటి ఏర్పాట్లు చేశాం.